అంత కామ్గా కూర్చుంటుంది అక్క, సైలెంట్గా కూర్చున్నారు. ఇవాళ ఎవరు మీటింగ్ పెట్టినా ఆ మీటింగ్ పోయే వాళ్ళంతా మా ఆడబిడ్డలే. అధికారంలో ఉన్న వాళ్ళు మీటింగ్ పెట్టినా పోతాను, అధికారంలో లేని వాళ్ళు మీటింగ్ పెడితే కూడా పోతాను. అధికారంలో ఉన్న వాళ్ళ మీటింగ్కేమో వీడు చాలా హామీలు ఇచ్చే మరి ఏం చెప్తాడో విందామని చెప్పి అధికారంలో ఉన్న వాళ్ళు మీటింగ్ పెడితే పోతారు. అధికారంలో లేని వాళ్ళు మీటింగ్ పెడితే మరి ఆయన హామీ ఇచ్చే మరి వీళ్ళు కొట్లాడతారా లేదా, మాకిచ్చిన హామీల అమలు కోసం కొట్లాడుతుందా లేదా, మాట్లాడుతారా లేదా అని చెప్పి ప్రతిపక్షాల మీటింగ్ కూడా పోతాను. నేను ఇప్పటిదాకా ఈ వ్యాన్ మీద వస్తా ఉన్నా, ఆటోలు అందరూ ఒక దగ్గర జమై అన్నా మా బతుకు ఆగమైపోయింది అన్నాను. ఆటో డ్రైవర్లు అక్కడ నిలబడి మా బతుకంతా ఆగమైపోయింది అంటారు. కారణం ఏంది? ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా బస్సు టికెట్లు లేకుండా ప్రయాణం జరిగింది కాబట్టి. మంచి పనే, మా ఆడబిడ్డలకి రూపాయి ఖర్చు లేకుండా బస్సుల్లో ప్రయాణం జరగవలసిందే. కానీ ఆ ఆటో డ్రైవర్ల ఉపాధి కోల్పోయింది కాబట్టి నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, ఎన్నికల ముందు ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చినవో అది అమలు చేయమని చెప్పి నేను కోరుతున్నా. నేను ఇక్కడికి వచ్చింది దేనికోసం? భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం కొట్లాడే బాధ్యత ఉంది కాబట్టి వచ్చాను నేను. ఇప్పటిదాకా రాణి ఉత్తమ చెప్పింది, ఎందుకు ఇలా మహిళలు మాత్రమే వస్తున్నారు? కుటుంబంలో ఉన్న బాధంతా కూడా భరించేది మహిళ మాత్రమే, భరించేది మహిళ మాత్రమే. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గ్రామాలలో అంగన్వాడీ సెంటర్ నడిపేది మహిళ, ఆశా వర్కర్లుగా సేవలు అందించేది మహిళ, ఇవాళ ఐకేపీ సెంటర్లలో వడ్ల కొనుగోలు చేసేది మహిళ, ఇవాళ ఏ పని కూడా నిర్వర్తించే వాళ్ళంతా కూడా మహిళలే. చివరికి భర్త మండల హెడ్ క్వార్టర్కి పోయి యూరియా బస్తా కోసము, విత్తనాల బస్తా కోసము, బ్యాంక్ కోసము పోతే కూలీలను తీసుకొని, కూలీలు లేకపోతే సొంతంగా సర్ది కట్టుకొని పొలం కాడికి పోయి వ్యవసాయాన్ని చేసేది కూడా మహిళనే.
అంతేకాదు, పిల్లలకు ఫీజులు లేకపోతే బాధపడేది మహిళ, ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే బాధను అనుభవించేది కూడా మహిళనే గుర్తుపెట్టుకోండి. అందుకనే ఇవాళ గ్రామాలలో ఇళ్లల్లో ఎక్కువ బాధలు అనుభవించే వాళ్ళు మహిళలు కాబట్టి మహిళలు ఏం కోరుకుంటారు? ఇవాళ మా మహిళలు కోరుకుంటున్నారు, ఒక ఇంట్లో క్యాన్సర్ పేషెంట్ అయితే, ఒక ఇంట్లో తన కొడుకు బయటకు పోయి యాక్సిడెంట్ అయి సావు బతుకుల్లో ఉన్ననాడు కూడబెట్టడానికి కుదవబెట్టడానికి పుస్తకాలు లేకపోతే, అమ్ముకోవడానికి ఇల్లు లేకపోతే, జాగ లేకపోతే ఆ కొడుకును బతికించుకోవడం కోసం ఆమె అనుభవించే నరకం ఏదైతే ఉందో ఆ నరకం దూరం కావాలని చెప్పి ఏ ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఇచ్చిందో ఏ ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఇచ్చిందో అది సరిగ్గా అమలు చేయమని చెప్పి నా ఆడబిడ్డలు కోరుతా ఉన్నారు. దానికోసం వచ్చింది. ఇవాళ నరేంద్ర మోడీ గారు అనుకోని వచ్చే ఖర్చు, అనుకుంటే వచ్చే ఖర్చు పెళ్లి ఖర్చు, అనుకుంటే వచ్చే ఖర్చు ఇల్లు ఖర్చు, కానీ పిడుగు మీద పడ్డట్టుగా పిడుగు మీద పడ్డట్టుగా అనుకోకుండా వచ్చే ఖర్చు వైద్యం ఖర్చు, వైద్యం ఖర్చు. ఎప్పుడు ఎవరికి క్యాన్సర్ వస్తుందో, ఎప్పుడు ఎవరింట్లో యాక్సిడెంట్ అవుతుందో కాబట్టి అలాంటి పేద ప్రజలకు వైద్యం అందించాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ కింద పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ స్కీమ్ని అమలు చేస్తున్న విషయం మీరు అందుకుపుచ్చుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మొన్నటి దాకా ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ మోడీ ఏందయ్యా, మోడీ ఏంది, కీడి ఏంది, ఆయన ఐదు లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ ఏంది, అంతకంటే గొప్పగుండే ఆరోగ్యశ్రీని అమలు చేస్తున్నా అని చెప్ చెప్తా ఉన్నారు. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల వరకు ఆరోగ్యాన్ని అందిస్తా అని చెప్పింది ఖర్చును, కేంద్ర ప్రభుత్వం కూడా పది లక్షలు అందిస్తా అని చెప్పి చెప్పింది. కాబట్టి పేదలకు అందించే విషయంలో ఈ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు అండగా ఉండాలని చెప్పి వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అందుకోసమే మా మహిళలు ఎదురు చూస్తున్నారు. ఇవాళ మా వాళ్ళు ఏమనుకుంటారు, ప్రభుత్వం ఇస్తా అంటే వద్దంటారా, ప్రభుత్వం ఇస్తా అంటే వద్దంటారా, దేనికైనా అక్కడికి వస్తాను తీసుకుంటాం. ఇవాళ ఇంతకుముందు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అనేక హామీలు ఇచ్చిండ్రు. నేను హామీల గురించి ఇప్పుడే అమలు చేయమని చెప్పి డిమాండ్ కాదు, కానీ అమలు చేయకపోతే మాత్రం, నీవిచ్చిన డిమాండ్ మాత్రం అమలు చేయకపోతే కేసీఆర్కి ఏ గతి పట్టిందో రేవంత్ రెడ్డి కూడా అంతకంటే ఎక్కువ గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఎందుకంటున్నా అంటే కేసీఆర్ ఈ జిల్లా, కేసీఆర్ అరే ఆమె తీసుకోమన్నా డ్రింక్ చేసిందా? ఆమె కూడా తాగిందా? ఇవాళ నా ఆడబిడ్డలారా, ప్రతి గ్రామంలో ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు బెల్ట్ షాపులు బంద్ చేస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? బెల్ట్ షాపులు బంద్ చేస్తా అని చెప్పిండా లేదా? కానీ ఇంతవరకు ఎక్కడ కూడా బెల్ట్ షాపులు బంద్ కాలేదు. ఆనాడు కేసీఆర్ నూట యాభై మందికో రెండు వందల మందికో మగవాళ్లకు ఒక బెల్ట్ షాప్ పెట్టించిండు. ఆ బెల్ట్ షాపులో దానికి పొద్దు పొద్దున లేదు, రాత్రిపూట కూడా లేదు, ఇరవై నాలుగు గంటలు ఓపెన్ అయిందే షాపులు బెల్ట్ షాపులు. నా గ్రామాలలో నా గ్రామాలలో కడుపు నొప్పి లేస్తే ట్యాబ్లెట్ దొరకదు గ్రామంలో. కానీ అర్ధరాత్రి పూట తాగుడుకు బానిసైన వాడికి అర్ధరాత్రి పూట కుదిరేస్తే మాత్రం మందు సీసా దొరుకుతున్నమాట వాస్తవమా కాదో ఒకసారి చెప్పండి. ఇవాళ పంటలు పండినా, పెన్షన్లు వచ్చినా, రైతు బంధు వచ్చినా బరకత్తు లేదని చెప్పి ఎందుకు బాధపడుతున్నారు? వచ్చిన మొత్తం డబ్బులన్నీ కూడా పోయేది బెల్ట్ షాపుల కాడికి పోతా ఉన్నాయి, బెల్ట్ షాపుల కాడికి పోతా ఉన్నాయి. నేను డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ బెల్ట్ షాపులు బంద్ చేయడానికి జీవోలు పెద్దగా అక్కర్లేదు, బెల్ట్ షాపులు బంద్ చేయడానికి ప్రజాభిప్రాయం అక్కర్లేదు, బెల్ట్ షాపులు బంద్ చేయడానికి మీటింగ్లు అక్కర్లేదు. ఒక్క ఆదేశం ఇస్తే గ్రామాలలో ఉన్న బెల్ట్ షాపులు బంద్ అయిపోతాయి. నా గ్రామంలో బెల్ట్ షాపులు బంద్ అయిపోతే నా ఆడబిడ్డలు గ్రామాలలో ఇళ్లల్లో ప్రశాంతంగా బతికే బతికొస్తుంది. దీన్ని అందించే సత్తా నీ ప్రభుత్వానికి ఉందా లేదా తేల్చెప్పమని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ ఇంతకుముందు చెప్పినట్టుగా కేసీఆర్ ఏమిచ్చిందో లేదో కానీ కేసీఆర్ మాత్రం బ్రహ్మాండంగా మీకు ఒక లెక్క చెప్పిపోతా. తెలంగాణ వచ్చినాడు తాగుడుతో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పదివేల ఏడు వందల కోట్లు. ఇవాళ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం నలభై ఐదు వేల కోట్లు. నలభై ఐదు వేల కోట్లు గుర్తుపెట్టుకోండి. నీ పెన్షన్లకు ఇచ్చే డబ్బు పదివేల కోట్లు, నీ ఆరోగ్యశ్రీ కోసం ఇచ్చే డబ్బు వెయ్యి కోట్లు, ఇవాళ రైతు బంధుకి ఇచ్చే డబ్బు పదకొండు వేల కోట్లు. మొత్తం కలిపితే కూడా నీకొచ్చేది ఇరవై ఐదు వేల కోట్లు. నీ ఇంట్లో మొగాళ్ళు తాగితే ప్రభుత్వానికి ఇచ్చే డబ్బు నలభై ఐదు వేల కోట్లమ్మా. ప్రభుత్వం డబ్బు మనకు వస్తుందా, మన డబ్బు ప్రభుత్వానికి పోతుందా? ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పుకోతున్నాను. నేను అంటున్నా ఈ ప్రభుత్వానికి, నా మహిళల కోసం తక్షణమే బెల్ట్ షాపులు బంద్ పెట్టి ఊళ్ళల్లో ఇళ్లల్లో ప్రశాంతతను కల్పించమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మూడోది, ఇంతకుముందు చెప్పిన కేసీఆర్ ఏమంటాడు, దేశములో అన్ని ముఖ్యమంత్రుల కంటే కూడా నేనే గొప్పోణ్ణి. మొన్న అసెంబ్లీలో రెండు గంటలు హరీష్ రావు మాట్లాడతాడు, రెండు గంటలు కేటీఆర్ మాట్లాడతాడు, రెండు గంటలు కేసీఆర్ మాట్లాడతాడు. ఎవరు నోరిప్పినా ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడతారు? Number one Telangana, number one Telangana, number one Telangana. నేను అంటున్నా వాళ్ళు నంబర్ వన్ కాదని మట్ట కలిసిపోయింది. మరి ఈయనేమవుతాడు అని చెప్పి అడుగుతున్నాను నేను. ఆనాడు నంబర్ వన్ అన్న సీఎం లక్ష రూపాయలు రుణమాఫీ చేయకుండా ఎలకల పడ్డాడు. నాలుగున్నర ఏళ్ల తర్వాత హైదరాబాద్ రింగ్ రోడ్ అమ్మితే వచ్చిన పైసలు, హైదరాబాద్ లో భూములు అమ్మితే వచ్చిన పైసలు రెండు కలిపి రైతు రుణమాఫీకి ఇస్తే వడ్డీకే సరిపోయినే తప్ప అసలు తేరిందా రైతులారా? ఆలోచన చేయమని చెప్పుకుంటున్నా. మరి అంత పెద్ద తురుం ఖాన్, అంత పెద్ద నంబర్ వన్ ముఖ్యమంత్రి లక్ష రూపాయలు రుణమాఫీ చేయకపోతే, ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలే అప్పు కట్టకపోతే, ఇవాళ ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీని రెండు లక్షల వరకు ఒకే సంవత్సరం చేయగలిగే సత్తా నీకుందా రేవంత్ రెడ్డి గారు? దీన్ని సమాధానం చెప్పగల దమ్ముందా అని చెప్పి అడుగుతా ఉన్నా. నిన్ననేదో ఛాలెంజ్ చేస్తా ఛాలెంజ్ చేస్తాడు, ఈ రైతు బంధును ఒకే సంవత్సరం రెండు లక్షల లోపు అమలు చేస్తే ఎక్కడంటే అక్కడ చర్చకు సిద్ధం, వస్తావా దమ్ముంటే రా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీకు దమ్ము లేదు. ఇట్లా అనేకం ఉన్నాయి. రైతులకు ఇంకేమి ఇస్తా అన్నాడు? మూడు లక్షల వరకు ఒక రూపాయి వడ్డీ లేకుండా రైతులకు రుణమా రుణాన్ని అందిస్తా అని చెప్పిండు. నాకు తెలిసి ఆయన ఇచ్చిన అరవై ఆరు హామీలు నాలుగు వందల ఇరవై రకాల కోరికలు ఏవైతున్నాయో ఇవాళ ఇచ్చిన వాళ్ళకు తెలవదు, మనకు తెలవదు, చివరికి పత్రికలకు మరి వాళ్ళని అప్పుడప్పుడు చదువుతున్నారు తెలియదు. కానీ ఒక గన్ని హామీలు ఇచ్చాడు. వరంగల్ పోతాడు రైతు డిక్లరేషన్ అంటాడు, ఇంకొకడికి వేడు మహిళా డిక్లరేషన్ అంటాడు, ఒకడికి వేడు విద్యార్థుల డిక్లరేషన్ అంటాడు. అన్ని డిక్లరేషన్లు ఇచ్చినావు, అన్ని డిక్లరేషన్లు ఇచ్చినావు. ఇవాళ చూసిన ఏదో గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు నేను మాట ఇచ్చినా అమలు చేస్తా అని చెప్పిండట. దాని మీద అట ముందు మీరే డబ్బులు కట్టాలి, తర్వాత మీకు అకౌంట్లో పడతాయని చెప్పి చెప్తారు. నేను అంటా ఉన్నా, మాకెందుకు పని పెడతావు? గ్యాస్ ఏజెన్సీలు ఏవైతున్నాయో వాళ్ళకే నేరుగా మీరు డబ్బులు ఇవ్వాలి, కానీ మేము మొత్తం డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ మీరు వాపసిస్తా అనేది ఇది అంత ఆమోదయోగ్యం కాదు. నువ్వు అనుకుంటా ఉన్నావు ఏదో కింద పెట్టి మీద పెట్టి గోల్మాల్ చేస్తా అంటే ప్రజలు గోల్మాల్ అయ్యేవాళ్ళు కాదు, రేపు గోల్మాల్ చేసేది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ అమ్మ నరేంద్ర మోడీ గారు కోటేయాలని చెప్పి అంటున్నాం మేము. అవును అంటున్నాం. మీ ఊర్లలో ఒకప్పుడు మీ కొడుకులు ఆర్మీ సెలెక్ట్ అయితే వద్దు బిడ్డ అంటారు మీరు. ఎందుకు? బార్డర్లో ఎప్పుడు తూటాలు తగులుతాయో, ఎప్పుడు చచ్చిపోతాడో, ఎప్పుడు నా బిడ్డడి శవం వస్తాడో అని చెప్పి బాధపడ్డారు. మిలిటరీలో జాయిన్ అయింది అంటే ఏడిచేది మంచి చచ్చిపోయినట్టు. కానీ ఇవాళ మిలిటరీ, ఇవాళ మిలిటరీ మొన్న ఒక డాక్టర్ శ్రీనగర్లో పనిచేసిన ఒక డాక్టర్ భిక్షపతి మొన్న భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయితే ఒక మాట చెప్పిండమ్మా, పది పదిహేను సంవత్సరాలు డాక్టర్గా కశ్మీర్ హాస్పిటల్ నేను పనిచేసిన ప్రతి నిత్యం బుల్లెట్ గాయాలతో రక్తపు మడుగులలో గిలగిల కొట్టుకుంటున్న ప్రజలు వచ్చే ట్రీట్మెంట్ ఇచ్చిన, రక్త మడుగులో ఉన్నటువంటి సైనికులు ఉన్న ట్రీట్మెంట్ ఇచ్చిన, కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత బుల్లెట్ లేవు, బుల్లెట్ గాయాలు లేవు, ట్రీట్మెంట్ లేదని చెప్పి చెప్తాము. ఇవాళ మన దేశంలో ఏ ఒక్క టెర్రరిస్ట్ ఏ ఒక్క టెర్రరిస్ట్ ఇవాళ కన్నెత్తి చూడడానికి సాహసం చేస్తలేడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో. ఏమని చెప్పిండ్రు? భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే మత కలహాలు వస్తాయని చెప్పిండ్రు. భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే అల్ల కల్లోలమైతే చెప్పిండ్రు, విడిపోద్ది దేశం అని చెప్పిండ్రు, భూమి బద్దలేదని చెప్పిండ్రు. అయిందామా? ఇవాళ ఎప్పుడైనా హైదరాబాద్ పోతే ఉందా గోకుల్ చాట్ బాంబుల మూత? ఎక్కడ బాంబులు మోగుతాయో, ఎప్పుడు బాంబులు పేలిపోతాయో, ఎక్కడి ప్రాణాలు గాలికిపోతాయో అలాంటి పరిస్థితి వాళ్ళు ఉందా? పదేళ్లుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో శత్రు దేశాలు కూడా కన్నెత్తి చూడకుండా భారతదేశం అంటే ఒక గౌరవం, ఒక భయం ఏర్పడ్డ సందర్భం నరేంద్ర మోడీ గారి సందర్భంలో. మనం మీరు చూసిందో లేదో, మన మీదికి వస్తే మన సైనికుడు అభినందన్ ఏరోప్లేన్ వేసుకొని పోయిండు అక్కడికి, యుద్ధానికి పోయిండు. అక్కడ ప్రమాదవశాత్తు ఆ ఏరోప్లేన్ కూలిపోతే ఆ మనిషి అక్కడ దొరికిపోయిండు. ఆయన కొట్టిండు, చంపే ప్రయత్నం చేసింది మన మన సైనికుడిని. మన భారత మాత గడ్డను కాపాడే ప్రయత్నంలో భాగంగా అభినందన్ పాకిస్తాన్లో దొరికిపోతే ఆయన చంపే ప్రయత్నం చేస్తే ఇరవై నాలుగు గంటల టైం ఇచ్చి నా అభినందన్ భారత మాత ముద్దు బిడ్డ ఖబర్దార్ నా కొడుకులో అని చెప్పి అభినందన్ను ఇరవై నాలుగు గంటల్లో ఇడిపించి భారత ప్రజానీక యొక్క గౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ. ఇవాళ నిన్న సిద్దిపేటలో మేము మాట్లాడుతుంటే ఒక ఆయన స్టేజ్ మీదకి వచ్చాడు. వచ్చి ఒక మాట చెప్తాడు, అన్నా నా కొడుకు నా కొడుకు యుక్రెయిన్లో మెడిసిన్ చదువుతా ఉన్నాడు, మెడిసిన్ చదువుతా ఉన్నాడు, ఎంబీబీఎస్ చదువుతా ఉన్నాడు. అక్కడ యుద్ధం జరిగిన నాడు నా కొడుకు చచ్చిపోతామని చెప్పి భయపడ్డా. కానీ నరేంద్ర మోడీ గారు యుద్ధాన్ని ఆపి మొత్తం పిల్లల్ని, భారతదేశ పిల్లలు మాత్రమే కాదు, పాకిస్తాన్ పిల్లలు కావచ్చు, శ్రీలంక పిల్లలు కావచ్చు, మన ఏరోప్లేన్లలో మన జెండా కట్టుకొని వాళ్ళు ఇళ్లకు సాగనంపిన బిడ్డ నరేంద్ర మోడీ గారిని చెప్తున్నారు.
మెదకులో కూడా ఒక విద్యార్థి వచ్చిందట. అంటే ఆపద వచ్చినప్పుడు ఆదుకోగలిగే సత్తా ఉన్న బిడ్డ. ఇవాళ కరోనా వస్తే ఏం చేసిందమ్మా? ఏం మాట్లాడింది కరోనా వచ్చినాడు? ఈ దేశంలో కరోనా వస్తే కుప్పలు కుప్పలుగా చచ్చిపోతారు, ఇక్కడ ఆక్సిజన్ లేదు, ఇక్కడ బెడ్లు లేవు, డాక్టర్లు లేవు అని చెప్పి చెప్పింది. కానీ గుట్టలు గుట్టలుగా చచ్చిపోలే. కరోనా వస్తే నా ప్రజలు నా ప్రజలు ఆకలితో ఉండొద్దని చెప్పి మనిషికి ఐదు కిలోల బియ్యం చొప్పున ఇచ్చి ఇవాళ ఇప్పటికీ రేపు ఇరవై ఎనిమిది వరకు కూడా కేంద్ర ప్రభుత్వమే మనిషికి ఐదు కిలోల బియ్యం ఇచ్చి ఆకలి తీరుస్తున్న బిడ్డ నరేంద్ర మోడీ. గుర్తుపెట్టుకోండి. వ్యాక్సిన్ ప్రపంచంలో వ్యాక్సిన్ ఎక్కడ రాలే, మొట్టమొదటిగా వ్యాక్సిన్ వచ్చింది మన దేశంలో. కేవలం నూట నలభై కోట్ల మందికి మాత్రమే ఇవ్వలే, ప్రపంచంలో ఉన్న పేద దేశాలకు వ్యాక్సిన్ ఇచ్చి ప్రపంచ ప్రజానీకాన్ని ఆరోగ్యాన్ని అందించిన కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపోకండి. ఇవాళ ఒకప్పుడు భారతదేశం అంటే ఏముండే, ఇవాళ ఏముంది? అందుకే భారతదేశానికి ఆపదొస్తే ఆదుకునే దమ్మున్న దేశం ఎక్కర్లేదు ప్రపంచంలో. కానీ పక్కోనికి ఆపదొస్తే ఆదుకోగలిగే శక్తి భారత ప్రభుత్వం సంతరించుకుంది. గది పదేళ్ల కాలంలో మోడీ సాధించిన విజయం అని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ మనం చూస్తా ఉన్నాం రోడ్లని, మనం చూస్తా ఉన్న రైల్వే స్టేషన్లు. ఒకప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోతే ముక్కు మూసుకుని పోయేది. అక్కడ పందికొక్కులు, ఎలుకలు, ఈగలు, దోమలు మలమూత్రాలతో కంపు కొట్టేది. ఇవాళ పోయి చూడండి, ఎయిర్ ఎయిర్పోర్టులలో ఎయిర్పోర్ట్లు ఎట్లున్నాయో నా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అట్లే ఉన్నది. ఇవాళ నా కాచిగూడ రైల్వే స్టేషన్ అట్లే ఉంది. ఇవాళ నా నాంపల్లి రైల్వే స్టేషన్ అట్లే ఉంది. రేపు మెదక్ రైల్వే స్టేషన్ కూడా అట్లే ఉండబోతుంది. గది మోడీ గారు రోడ్లు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, భద్రత కావచ్చు, బాగా కావచ్చు, ఇవన్నీ పక్కకు పెట్టు. నా ఆడబిడ్డలు ఒకప్పుడు చిన్న చిన్న ఇళ్లలో టాయిలెట్స్ ఉండేది కాదు, చెంబు పట్టుకొని బయటికి పెట్టారు. చిన్న ఇళ్లల్లో ఉన్న చిన్న పిల్లలు స్కూలుకు పోయేటోళ్ళు, కాలేజీ పోయేటోళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వస్తే, ఏమైనా ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వస్తే టాయిలెట్ లేదంటే బాధపడేటోళ్ళు, కుంగిపోయేటోళ్ళు. అలాంటి పేదలకు, అలాంటి పేదలు చెంబు పట్టుకొని బయటకు పోయేటువంటి దుస్థితి ఉండద్దు, నా తల్లుల ఆత్మగౌరవం పెరగాలని చెప్పి పన్నెండు కోట్ల ఇళ్లల్లో టాయిలెట్స్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ. ఇవాళ సొంత ఇంటి కల ఇక్కడ కేసీఆర్ అమలు చేయకపోవచ్చు, ఇక్కడ కేసీఆర్ అహంకారంతో నువ్వేంది నాకు ఇచ్చా అని చెప్పి అనొచ్చు. కానీ నాలుగు కోట్ల పేదలకు ఇల్లు కట్టించి ఇవాళ సొంత ఇంటి కల నెరవేర్చిన బిడ్డ నరేంద్ర మోడీ గారు.
అందుకే మేము అంటున్నాం, ఇక్కడ ఈసారి ఓటేస్తే నరేంద్ర మోడీ గారు తెలంగాణకు అభివృద్ధికి బాటలు వేసినట్టు కాబట్టి కమలం పువ్వు గుర్తుకు ఓటేయమని చెప్పడానికి వచ్చినాం. నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించమని చెప్పి వచ్చినాం. రాబోయే కాలంలో ఉండే పార్టీ మొన్నదాకా కేసీఆర్ అన్నాడు, ఇక్కడేందా మహారాష్ట్ర నా పార్టీ ఉంటది, మధ్యప్రదేశ్ నా పార్టీ ఉంటది అని చెప్పిండు. అక్కడ పోయింది, ఇక్కడ పోయింది, ఇవాళ కథమైపోయింది. ఒకప్పుడు వెలిగిపోయింది ఆ పార్టీ, ఇవాళ కథమైపోయింది. రేపు భవిష్యత్తులో ప్రజలకు నాయకత్వం వహించే పార్టీ, ప్రజలకు మేలు చేసే పార్టీ, ప్రజలను ఆపదలో ఆదుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించండి అని చెప్పి మేము చెప్పడానికి వచ్చినాం. మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికీ మా పక్షాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే.
Like, share, subscribe.